NIGHA news ప్రేక్షకులకు స్వాగతం. ఈ నెల ఇరవై నాలుగవ తారీఖున రాజమండ్రి దానవాయిపేటలోని యూనివర్సల్ హాస్పిటల్ నందు ఉచిత మెగా కీళ్ల మార్పిడి అవగాహన సదస్సును నిర్వహించనున్నట్లు ఆ ఆసుపత్రి డాక్టర్ పత్రికా విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
మాకు ఈ యూనివర్సల్ హాస్పిటల్స్ మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి స్థాపించి మాకు మోకాళ్ళ మార్పిడిలో మేము కొంచెం స్పెషాలిటీ హాస్పిటల్గా రూపుదిద్దుకున్నాం. అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో ఆర్థో పైలట్ నావిగేషన్ మొట్టమొదటిసారిగా ఉభయ గోదావరి జిల్లాల్లో తీసుకొచ్చాం. అలాగే ఇప్పుడు మన నవ్యాంధ్రలో మొట్టమొదటిసారిగా నీ ప్లస్ టెక్నాలజీ, అక్కడ చూసారు కదా, ఆగ్మెంటెడ్ రియాలిటీ అంటే ఇది ఆ, చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ మోకాళ్ళ మార్పిడికి. దీనివల్ల చేసే ప్రొసీజర్లతో మనం ఖచ్చితత్వం, తర్వాత తక్కువ కోత, పేషెంట్కి ఆ, అతిగా ఫిజియోథెరపీ అవసరం లేకుండా తొందరగా ఇంటికి పంపించే ప్రోగ్రాంతో ఫాస్ట్ ట్రాక్ నీ రీప్లేస్మెంట్ దీన్ని చేయొచ్చు. సో దీన్ని తీసుకొచ్చిన సందర్భంగా మేము ఈ ఆదివారం ఒక మెగా సదస్సు, ఆ, అందులో ఉచిత కన్సల్టేషన్ పెట్టి ఆ, జనాలకి అవగాహన కల్పించాలని ఆ, ఆలోచించాము. సో ఈ ఈ సదస్సులో పాల్గొనాలని మీ- మీ అందరి ద్వారా మ్, ప్రజలకు విన్నవించుకుంటున్నాం. సో ఈ టెక్నాలజీ ఇప్పటి వరకు స్టేట్ మన నవ్యాంధ్రలో ఎక్కడా లేదు. సో ఇదేంటంటే బాగా పోర్టబుల్, మనం చేతిలో తీసుకెళ్లి ఏ సెంటర్లో అయినా సర్జరీ చేయొచ్చు. సో దీనివల్ల మన ఈ ఏరియాకే పరిమితం కాకుండా వేరే జిల్లాలో ప్రతి టౌన్లో కూడా మనం ఆ, దీని ద్వారా స- మోకాళ్ళ మార్పిడి చేయొచ్చు. సో అది ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని, ఆ, ఇది అన్ని ఇన్సూరెన్స్ ద్వారా క్యాష్లెస్ రూపంలో చేయొచ్చు. సో ఆ, దీనికి కావలసిన హెల్ప్ లైన్ నెంబర్ కూడా మేము ఈ ప్రెస్ నోట్ లో పెట్టాము. సో దీని ద్వారా ఈ వార్త అన్న ప్రజలందరికీ ఆ, అందజేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. బిఎండి క్యాంప్ ఒకటి ఉంటుంది. ఉచితంగా కన్సల్టేషన్ అండ్ పేషెంట్ కి అవగాహన కల్పిస్తాం.